ఎప్పుడు వచ్చారు పెళ్లి సంబంధం మరి? ఇంత
నిన్ననే వచ్చారు, మళ్ళీ రేపు కూడా వస్తారు. మళ్ళీ ఏం చేయమంటావు బావా చెప్పు.
ఏం చేద్దాం అసలు? ఏనే ఉన్నారా పొలం కాడ ఉన్నా? ఆడున్నా నువ్వు? అవునా, వస్తా వస్తా.
ఏంది బావా ఎవరితో మాట్లాడుతున్నావు? అప్పటి నుంచి బిజీ బిజీ వస్తుంది.
ఏ ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నారా? ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నా.
అమ్మా ఎంత కాలు కాలుతుంది, అంత ఎండలో ఎట్లా నిలబడతావు?
కాలు కాలుతున్నాయా?
అవును
సరే వాటర్ పోసుకో కాళ్ళ కింద. కాలు కాలే ఎప్పుడు, కాలు కాలే ఎప్పుడు చెప్పు. ఇటు వచ్చి నువ్వు పొలం కాడికి వచ్చినావు అసలు నేనేం ఫోన్ చేసి నేను వచ్చాను కదా.
కాదు బావా, ఇంట్లో పెళ్లి సంబంధం చూస్తున్నారు బావా.
ఎవరికి? నాకు నీకా?
నాకు
చేసుకుంటావు మరి పెళ్ళి?
వద్దు, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి.
మరి టైం పెట్టినా కదా, 2 ఏళ్ళు ఆగని చెప్పినా కదా నువ్వు.
కానీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు. నువ్వు వచ్చన్న మాట్లాడచ్చు కదా, వచ్చన్న మాట్లాడచ్చు కదా.
అంటే ఇప్పుడు నేను మాట్లాడడానికి ఏంటంటే, నేను ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు నాకు అడుగుతారు. ఒక 2 years అవుతే కొంచెం సెటిల్ అయిన తర్వాత చేసుకుందాం అనుకుంటాను. నేను అదే చెప్పిన కానీ
సరే నో ప్రాబ్లం, నువ్వు వచ్చి ఒకసారి ఒక మాట మాట్లాడితే టైం ఇస్తారు కదా, టైం తీసుకొని మళ్ళీ మనం మెల్లిగా చేసుకోవచ్చు.
టైం
అట్లీస్ట్ ఒక కమిట్ అన్నా అయిపోతాం కదా.
అంటే మనం ఆల్రెడీ కమిట్ ఉన్నాం కదా, ఇంకెందుకు
మనం కమిట్ ఉన్నాం, ఇప్పుడు మన ఫ్యామిలీలో ఒప్పుకోవాలి కదా. మన ఫ్యామిలీలో ఒప్పించే
నీ బాధలు నీకుంటాయి కలిగిన ఇంట్లో నా కనుకే నా పేద మనసుకు నేనే
బాధ్యత నువ్వు కదా, ఫ్యామిలీలో ఒప్పించాలి కదా. లేదంటే మళ్ళీ నాకు వేరే వేరే ఇంట్లో ఇచ్చేస్తే మళ్ళీ నేను ఏం చేయాలి చెప్పు, మళ్ళీ నేను ఏం చేయాలి చెప్పు.
పానాలు పోతున్నట్టున్నాయి రేపో మాపో ఎప్పుడెప్పుడు.
ఇది చేస్తారంటే ప్రజెంట్ నా పరిస్థితి కొద్దిగా డిఫరెంట్ అయిపోయింది అన్నట్టు మాట్లాడచ్చు అని. కాకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, నేను అదే ఆలోచిస్తున్నాను మాట్లాడాలి.
ఒకసారి మాట్లాడితే నేను కూడా చెప్తాను, నీతో నేను కూడా చెప్తాను.
ఎందుకంటే ఎప్పుడు పెళ్లి సంబంధాలు ఎప్పుడు చూస్తారు నీకు అసలు?
నిన్ననే వచ్చారు, మళ్ళీ రేపు కూడా వస్తారు. మళ్ళీ ఏం చేయమంటావు బావా చెప్పు.
ఏం చేద్దాం అసలు చెప్పమా, నువ్వు చెప్పు మరి. నాకు అసలు నాకు
నేను ఇప్పుడు వెళ్ళానంటే ఇక నువ్వు నన్ను ఎప్పటికీ చూడలేవు.
ఎట్లా అర్థమవుతలేదు అసలు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే.
ఇగో నేను ఒకటి కరెక్టే. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒకసారి ఇంట్లో వచ్చి మాట్లాడు కదా, మాట్లాడు. మనకు టైం ఎట్లాగో టైం దొరుకుతుంది కదా, అప్పుడు ఒకసారి మాట్లాడిస్తే, ఒకసారి ఓకే అయిపోయిన తర్వాత.
మీ అయ్యా అయిన రకం కాదే, అర్థమైందా? మాట్లాడచ్చు, మాట్లాడే పెద్ద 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 కథ కాదు మాట్లాడాను, కానీ మీ అయ్యా అడిగిన రకం కాదు అసలు. మీ అయ్యా అడిగిన రకం కాదు అసలు.
ఏళ్ళైపోతుంది పిల్ల, ఎన్నెలొచ్చింది మన బతుకులా.
ఏలైపోతుంది పిల్ల.
నేను ఒప్పిస్తేనే అసలు.
మేమిద్దరం కలిసి మాట్లాడదాం బావా ప్లీజ్, ఎందుకంటే నాకు ఎవ్వరు వద్దు.
మరి లేచిపోదాం మరి. చెప్పు మరి.
అమ్మ వద్దు, అమ్మ వద్దు,
చెప్పు.
సచ్చేదాకా ప్రేమిస్తానే, సావులోను తోడొస్తానే కోప.
లేచిపోవడం వద్దు, మనకు ఆ చెడ్డ పేరు వద్దు బావా.
కన్నీళ్ళుగా అవి ఆనంద బాష్పాలులే.
నేను కూడా చెప్తా, ఇద్దరం కలిసి చెప్తాం, మాట్లాడదాం. ఎందుకంటే నాకు వేరే సంబంధాలు వద్దు. ఎన్ని గణం వస్తున్నారు పోతున్నారు, నాకు కూడా మంచిగా అనిపిస్తలేదు.
ఉమ్.
అందరు జనాలు ఏమనుకుంటారు చెప్పు,
ఏ చింత లేదంటూ నీ చింతలుంటే ఏ భాగ్యం.
మంచిగా అనిపిస్తలేదు బావా ప్లీజ్.
మరి ఏం చేద్దాం మరి అసలు? చెప్పు, నువ్వే చెప్పాలి అసలు. నాకు ఎట్లా అర్థమవుతలేదు అసలు.
నాకు నువ్వే కావాలి బావా ప్లీజ్. లేచిపోవడం వద్దు, ఒప్పించి మాట్లాడదాం, చేసుకుందాం.
మనసంతా ఉంది నువ్వేనే, నిన్ను మనసారా ప్రేమించానే.
ఎట్లా మరి ఇప్పుడు మొత్తానికి అసలు?
చెప్పు బావా, నాకు అట్లా మంచిగా అనిపిస్తలేదు.
ఎవరికి మంచి అనిపిస్తుంది? ఫోన్ ఎప్పుడు కొన్నా అసలు నాకు తెలియకుండా? ఫోన్ బాగుంది.
బ్యాక్ కవర్ బావా అది,
ఓకే ఓకే, బ్యాక్ వరకు కొత్త ఇష్టమా?
నచ్చితే తీసుకున్నా. ఐఫోన్లకు కూడా అదే అంటుంది కదా ఈ మధ్య, సో అట్లా అని.
ఎప్పుడు వచ్చి మాట్లాడలేమని చెప్పు.
నువ్వు ఎప్పుడు ఫ్రీ ఉంటావు చెప్పు, వచ్చి మాట్లాడుదులే.
అంటే ఎప్పటికి ఫ్రీ ఉంటా, గిన్నె ఉంటారు ఎప్పటికి 24 అవర్స్ ఈ పొలం కానీ వాడేస్తా. ఇంకేడుంటే నేను ఇంకా
ఇవాళ పోయి మాట్లాడదామా మళ్ళా? ఎందుకంటే నాకు ఊరికే వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, నాకు అట్లా అస్సలు మంచిగా అనిపిస్తలేదు బా, అట్లా అస్సలు మంచిగా అనిపిస్తలేదు బా. మన జనాలు ఏమనుకుంటారు చెప్పు, నాకు నాదే ఏమైనా తప్పు ఉందేమో అనుకుంటారు, నా క్యారెక్టర్ మీదకి వస్తుంది.
అంటే మాట్లాడదాం అనుకున్నాను ప్రజెంట్. అంటే ఇప్పుడు అడుగుతాడు కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పోయి అడుగుతా, అంటే నువ్వు ఎట్లా ఎట్లా పోషిస్తావు అంటాడు.
కానీ నాకు ఎవరు వద్దు
అంటే ఉన్నది ఒక 2 ఎకరాల పొలము, 2 ఎకరాల పొలంలో ఏమొస్తాయి చెప్పు? ఆ పొలం చూసి అయితే నిన్ను ఇయ్యడు మీ అయ్య.
వద్దు కానీ ఇద్దరం మాట్లాడదాం కూడా వద్దు కానీ ఇద్దరం మాట్లాడదాం
నన్ను మార్చుకుంటాలే, నిన్ను చూసుకుంటాలే.
కదా, ఎట్లాగో ఒప్పిద్దాము.
ఒప్పుకోకపోతే ఏం చేద్దాం మరి చెప్పు?
ఒప్పుకోకపోతే ఎట్లాగో అట్లా పెళ్లి చేసుకుందాం. పెళ్లి చేసుకొని వచ్చి అన్నా మాట్లాడదాం, చేసుకొని వచ్చి అన్నా మాట్లాడదాం.
ఎన్నో ఊసులున్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పనిచేసుకుందామంటే.
మీ అయ్యా సైకో వాడు ఒప్పుకునే రకం కాదు, అదే ఆలోచిస్తాను, అందుకే అదే అర్థమవుతలేదు.
కాదు బావా అట్లా ప్లీజ్, నాకు అట్లా వద్దు, మాట్లాడదాము, ఒప్పిద్దాము.
ఒప్పిద్దాం.
ఎందుకంటే నాకు ఇంకెవరు వద్దు.
నువ్వైతే ఓ మాట చెప్పు మీ అయ్యకు, అంటే ఇట్లా బావని లవ్ చేస్తున్నా చెప్పు. చెప్తే ఆల్రెడీ మీ అయ్యకి తెలిసింది, ఊర్లో చూసిండు.
తెలిసింది, అవును.
ఊర్లో అందరు పోరలు మాట్లాడుకొని అంటే మొత్తం విన్నాడు ఆల్రెడీ. అంటే మొన్న <clears throat> నా కళ్ళ ముందట నాటుండే, అంటే మేము మీ మామ అవుతున్నా అని చెప్తే మేము ఎట్లా అంటే చెప్పినానంట మీ అయ్య అంటే చూసిండప్పుడు మా ఫ్రెండ్స్ అని ఉంటుండే, మీ మామ అవుతున్నా అంటే ఆ మాట విన్నారు.
అవును. అవును, విన్నారు.
అప్పుడు అర్థమైపోయింది, ఆల్మోస్ట్ అర్థమైపోయింది.
తెలిసింది, అవును.